మౌలిక వసతుల కల్పనే లక్ష్యం. ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధితో పాటుగా మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన సాగిస్తున్నారని నగర మేయర్ హరివెంకటకుమారి అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 49వ వార్డు పరిధి మురళీనగర్ వద్ద 1,20,00,000 రూపాయల వ్యయంతో పార్కుల అభివృద్ధి పనులకు సంబంధించి విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర నెట్ క్యాప్ చైర్మన్ కేకే రాజుతో కలిసి శనివారం శంకుస్థాపన చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నార్త్లో నెట్ క్యాప్ చైర్మన్ అయిన కేకే రాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు 49వ వార్డు కార్పొరేటర్ అల్లు శంకర్రావు గారి వార్డులో ఈరోజు సుమారుగా జీవీఎంసీ నిధులు, అలాగే గడప గడపకు మన ప్రభుత్వం నిధులు రెండు కలిపి 1,12,85,000 రూపాయలతో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఏంటి లోగోలు దించండి. B7 దించమను. హైట్ లేదురా.
అందులో 2 పార్క్స్, అలాగే compound walls, drains, CC roads, ఇవన్నీ ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నిటికీ కూడా ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నియోజకవర్గానికి వచ్చినట్లయితే మనము అన్ని వార్డుల్లో కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేసాము. కొండవాలు ప్రాంతాన్ని కూడా మనము స్టెప్స్, రైలింగ్ ఇవన్నీ కూడా ఇవ్వడం పెట్టి అది కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇలాగే విశాఖపట్నం అంతా కూడా మొత్తం 98 వార్డులో కూడా అన్ని వార్డులు చాలా బాగా అభివృద్ధి చెందాయి. గతంలో కంటే ఇప్పుడు కౌన్సిల్ ఏర్పడిన తర్వాత అన్ని వార్డులు, అన్ని నియోజకవర్గాలు, అన్ని జోన్స్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చాలా వేగవంతంగా చేయడం జరిగింది. అలాగే దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ 1,12,85,000తో శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు చేపట్టాము. త్వరలో ఈ 2 పార్క్స్ కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది.